దేవుడు ప్రేమే ఉన్నాడు అంటే అర్థం ఏమిటి అన్న విషయాన్ని దైవ గ్రంథంలోంచి గమనిద్దాం. బైబిల్ ప్రేమను గురించి ఎలా వర్ణించిందో మొట్టమొదటి మనం చూద్దాం. ఆపై ప్రేమ యొక్క సారాంశం దేవుడుగా ఉన్న కొన్ని వాస్తవాలను మనం గుర్తించడానికి మనం ముందుకెళ్దాం. ప్రేమ గురించి బైబిల్ ఏం వర్ణించిందో మనం గమనించి ప్రేమ యొక్క సారాంశము దేవుడిలో ఉన్న కొన్ని మార్గాలను మనం అన్వేషిద్దాం. కొరింథీ రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం నుండి 8వ వచనం వరకు మనం చదివితే ప్రేమ అంటే ఏంటో దైవ గ్రంథం ఏం వివరించిందో మనం చూద్దాం. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును.
దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా
ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అది అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమే సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును.
అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలము.
ప్రేమ శాశ్వత కాలముండును. మనం ఈ విషయాలన్నీ కూడా గమనించినప్పుడు ప్రేమను గురించిన వర్ణన మనం చూసాం. దేవుడు ప్రేమై ఉన్నాడని మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 8వ వచనాన్ని మనం గమనిస్తున్నాం. ప్రేమకి ఎన్ని లక్షణాలు అవుతున్నాయో ఆ లక్షణాలన్నీ కలిగిన వాడుగా దేవుడు ఉన్నాడు అని దైవ గ్రంథం చెబుతుంది. దేవుడు న్యాయవంతుడు కూడా, తప్పు చేసినప్పుడు శిక్షను అమలుపరిచేవాడు కూడా. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని మనం చూసినప్పుడు ప్రేమ అంటే ఏంటి బైబిల్ చెప్పినప్పుడు ఆ లక్షణాలన్నిటినీ కూడా వాటి సారాంశమంతా కూడా ఆయన తన తత్వములో తన ఉనికిలో తను కలిగిన వాడిగా మనం చూస్తాం. అది ఆయన లక్షణాలుగా మనం చూడగలం. దేవుడు ఎవరిని బలవంతంగా మారాలని కానీ లేదా తనను ప్రేమించాలని కానీ కోరుకున్నట్టుగా మనం చూడం. కానీ ఆయన ప్రేమకు మనం ప్రతిస్పందించాలి అని మాత్రం ఆయన చూస్తాడు. కాబట్టి దేవుడు అందరి పట్ల దయ చూపేవాడిగా మనకు కనబడుతున్నాడు. ఈ విషయం మనకు అర్థం కావడానికి యేసుక్రీస్తు వారిని చూస్తే మనకి 100కి 100 రూపాయలు అర్థం అవుద్ది. దేవుడి యొక్క తత్వాన్ని ఆయన ఈ లోకానికి చెప్పడం కొరకే శరీరంతో మన మధ్యకి వచ్చినట్టుగా మనం చూడగలం. యేసుక్రీస్తు వారు ఎవరికి పక్షపాతం చూపని వాడిగా మనం దైవ గ్రంథంలో చూడగలం. గొప్పతనాన్ని కోరుకునే వ్యక్తిగా ఆయన లేడు. ఆయన గొప్పవాడే, కానీ గొప్పతనాన్ని కోరుకునేట్టుగా, పేరు ప్రఖ్యాతులు కోరుకునేట్టుగా మనం ఎక్కడ గమనించం. ఆయన చనిపోయిన వారిని లేపారు, సృష్టిలో ఎవరు కూడా మానవ చరిత్రలో జరగని అద్భుతాలు కార్యాలు ఆయన చేశాడు. అందరికీ చెప్పండి నా గురించి అన్న దాఖలా మనకు కనబడదు. చెబుతారన్న విషయం తెలిసి కూడా వారిని మీరెవ్వరికీ చెప్పొద్దు అని ఆయన ఆజ్ఞాపించినట్టుగా మనం చూడగలం. అంతేకాదు, ఆయన మీద ఎంతోమంది కుట్ర పన్నారు, అన్యాయంగా మాట్లాడారు, సునిగారు గొనిగారు. కానీ ఆయన వారి మీద ఫిర్యాదు చెయ్యాలి అన్న జీవితాన్ని ఆయన ఎప్పుడు గడిపినట్టుగా మనం చూడం. కాబట్టి ప్రేమను మనం గమనించినప్పుడు ప్రేమకున్న లక్షణాలన్నీ కూడా శారీరకంగా యేసు ప్రభులో ఉన్నాయి అని మనం నూటికి నూరు పాళ్ళు గమనిస్తున్నాం. అంతేకాదు, యేసుక్రీస్తు వారు చెబుతూ యోహాను సువార్త 14 అధ్యాయం 31 వచనాన్ని మనం చదివినప్పుడు, పరలోకంలో తండ్రికి ఆయన విధేయత చూపుతున్నవాడుగా, లోబడుతున్నవాడుగా తను తాను వినయపూర్వకంగా తన జీవితాన్ని ఈ లోకంలో గడిపినట్టుగా మనం చూడగలం. యేసుక్రీస్తు వారు ప్రేమ కలిగిన వాడుగా ఎల్లప్పుడూ ఇతరుల ప్రయోజనాన్ని కోరుకునేవాడుగా ఎల్లప్పుడూ ఉన్నట్టుగా మనం చూడగలం. ప్రేమ అంటే ఏంటి అని బైబిల్ ఏ సంగతులైతే వర్ణించిందో ఆ సంగతుల సారాంశాలన్నీ కూడా దేవుడు తన వ్యక్తిత్వములో, తన స్వభావములో కేంద్ర స్థానమై ఉంది అని దైవ గ్రంథం చెప్తుంది. అంతేకాదు, మనం చూసినట్లయితే దేవుడు తనకున్న ప్రేమను వ్యక్తీకరించాడు, దాన్ని వెలుబుచ్చాడు. ఎలా వెలుబుచ్చాడు అని మనం చూస్తే 3వ అధ్యాయం 16 యోహాను సువార్తలో అంతకు మించిన మాటను మనం ఇంకోటి వర్ణించలేం. దేవుడు ప్రేమించాడు, ఈ లోకమంతా చేశాడు, ఓకే, అక్కడ తాగిపోలేదు ఆయన. దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని పుట్టిన వాని యందు విశ్వాసముంచి ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించాడు.
కాగా ఆయన తన అద్వితీయ విశ్వాసం నశింపక నిత్యజీవం ఆయన
అంటే దేవుడు తనకున్న ప్రేమంతా వ్యక్తపరిచినట్టుగా, బయలుపరిచినట్టుగా, దాన్ని క్రియారూపకంగా ఈ లోకానికి చూపించాడు అని దైవ గ్రంథం చెప్తుంది. ఈ లోకంలో ఎవరు నశించిపోకూడదు, అందరూ రక్షించబడాలి, శాశ్వత జీవాన్ని పొందాలి అన్నది ఆయన ప్రకటన, ఆయన ఆశ, ఆయన తృష్ణ. అందుకనే యేసు ప్రభుని మనకు అనుగ్రహించాడు, తన ప్రేమకు ప్రదర్శించాడు అని మనం కూడా గమనించవచ్చు. తన ప్రేమను ప్రకటించాడు, తన ప్రేమను మన పట్ల వెల్లడిపరిచాడు యేసుక్రీస్తు వారిని మన కొరకు ఈ లోకానికి పంపించడంలో. కాబట్టి శాశ్వత స్వర్గానికి, పరలోకానికి దేవుడే ఆ ద్వారాన్ని తెరిచాడు. అంతేకాదు, అసాధ్యంగా ఉన్న మనిషికి ఆయన సాధ్యం చేశాడు. రోమీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 8వ వచనం నుండి 10వ వచనం వరకు మనం చూసినప్పుడు, మనం ఇంకా పాపులంగా ఉండగా, మనం ఇంకా శత్రువులుగా ఉండగా, మనం నరకానికి వెళ్ళవలసిన వారమై ఉండగా, మనం ఇంకనూ బలహీనమై ఉండగా, ఇలా ఆ మాటలన్నీ రాయబడతాయి. అయినప్పటికి కూడా దేవుడు తాను ప్రేమించిన వాడుగా ఆయన తన ప్రేమను మన మీద కుమ్మరించి మనల్ని క్షమించాడు. క్షమించి మన పాపాలను మనం ఒప్పుకున్నట్లయితే మనల్ని నీతిమంతులుగా చేసి మనల్ని అందరినీ ఆయన రాజ్యంలోకి తీసుకెళ్ళడానికి మనకి క్షమను అనుగ్రహించినట్టుగా మనం చూడగలం. మొదటి యోహాను మొదటి అధ్యాయము 9వ వచనం చూద్దాం. మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయను.
మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
కాబట్టి దేవుడు మనల్ని పవిత్రపరిచి దుర్నీతి నుండి మనల్ని కాపాడి ఆయన తన రాజ్యానికి చేర్చుకున్నట్టుగా మనం చూడగలం. కాబట్టి దేవుడు మనమంతా శాశ్వత జీవాన్ని పొందాలనేది ఆయన యొక్క కోరికగా, ఆయన యొక్క ఇష్టంగా ఉంది. అందుకని తన ప్రేమను వ్యక్తపరిచినట్టుగా చూడగలం. కాబట్టి దేవుడు ప్రేమ అయ్యున్నాడు అంటే ఎలా మనం అర్థం చేసుకోగలం అంటే, దేవుడు ప్రేమ కలిగిన ఆ లక్షణాలన్నీ, ప్రేమ కలిగిన లక్షణాలన్నీ కూడా ఆ సారాంశాన్ని అంతా కలిగిన వాడిగా మనం చూస్తున్నాం. అంతేకాదు ఆయన పాత్రది మనం తండ్రిగా తల్లిగా ఎలాగైతే పాత్రను పోషిస్తామో, ప్రేమకు ఎన్ని లక్షణాలు ఉన్నాయో అన్ని లక్షణాలను ఆయన కలిగిన వాడుగా, ఆ పాత్రని పోషిస్తున్నవాడుగా, ఆయన వ్యక్తిత్వానికి ప్రధాన అంశం కేంద్ర స్థానంగా మనం చూడగలం. అంతేకాదు దేవుడు ప్రేమ ఉన్నాడు. అలాగే అంతవరకే మాత్రమే కాదు, ఆయన పవిత్రుడని, నీతిమంతుడని, న్యాయవంతుడని, కోపం కలిగిన వాడిగా ఉన్నాడని కూడా మనం చూడగలం. అయితే ప్రేమకు ఉన్న ఈ లక్షణాలన్నీ కూడా ఈ మిగిలిన గుణాలు వ్యతిరేకం కాదు. మనం కొన్నిసార్లు అంటాం ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టి కోపం అనేది అది వ్యతిరేకమైన గుణం అనుకుంటాం. కాదు కాదు కాదు, కానే కాదు. ఆయన న్యాయవంతుడు అన్న విషయాన్ని కూడా గమనించాలి. అంతేకాదు ఆయన పవిత్ర కలిగిన వాడిగా ఉన్నాడు కాబట్టి ఆయనకున్న గుణగణాలన్నీ కూడా ప్రేమకి ఉన్న లక్షణాలకి ఏవి వ్యతిరేకం కాదు. కొన్నిసార్లు మనలోని ఒక గుణం ఉంటుంది, దానికి వ్యతిరేకమైన గుణం కూడా మనమే కలిగి ఉంటాం. కానీ దేవుడికున్న గుణాలన్నీ కూడా సామరస్యంగా కలిగిన వాటిగా ఉన్నాయి అని మనం చూడగలం. సంపూర్ణమైన గుణలక్షణాలు కలిగిన వాడిగా సామరస్యంతో ఏది ఆయనకున్న గుణంతో మరొక గుణం మరొక లక్షణం వ్యతిరేకించినట్టుగా లేదు. కాబట్టి దేవుడు చేసే ప్రతి పనిలో కూడా ఆ ప్రేమతో కూడుకున్నదిగా మనం చూడగలం. లోకమంతటిని మనం గమనిస్తే ఆయన ప్రేమ కనబడుతుంది. అంతేకాదు ప్రతిదీ న్యాయమైనదిగా కూడా మనం చూడగలం, సరైనదిగా చూడగలం. నిజమైన ప్రేమకు దేవుడు గొప్ప ఉదాహరణ. కాబట్టి ప్రేమ గురించి మనం వర్ణించాలి, చూపించాలి, చెప్పాలి అంటే దేవుడికి మించిన ఉదాహరణ ఇంకోటి లేదు. అంతేకాదు దేవుడు న్యాయవంతుడని చెప్పాలన్నా సరే దేవుడిని చూపించాలి, అంతకు మించి గొప్పది ఇంకోటి లేదు. కాబట్టి ఆశ్చర్యకరమైన దేవుడు ఆయన యొక్క వ్యక్తిత్వ లక్షణాలను మనం చూసినప్పుడు, యేసు ప్రభుని మనం చూసినా మనకి అర్థం అవుతుంది. యేసుక్రీస్తు వారు వ్యక్తిగతంగా ఆయన రక్షకుడిగా మనం అంగీకరించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం గమనించినట్లయితే దేవుడు అందరినీ క్షణాల్లో మార్చగలడు.
ఒకనాడు మోషే గారు సముద్రాన్ని పాలు చేసినట్టుగా ఇప్పుడు కానీ అవకాశం ఇస్తే ఒక్కసారి ప్రపంచం అంతటిని పిలిచి దేవుడు యేసుప్రభు నిజమైన దేవుడని ఆ సూచక్రియలు కానీ అద్భుత కార్యాలు కానీ చేస్తే అందరూ మారుతారు. పెద్ద పనేం కాదు. కానీ దేవుడు హృదయం వద్ద తలుపు తడుతున్నానని అన్నాడు. తలుపును బద్దలు చేసుకుని రాగలడు ఆయన. హృదయాన్ని ఇచ్చింది ఆయనే. కానీ ఆయన తలుపు తడతాను, పర్మిషను మనం ఇస్తే ఆయన వస్తాడు. కాబట్టి దేవుడు మనం గమనించినట్లయితే మనుషుల పట్ల ఎవరి పట్ల పక్షపాతంగా లేనివాడుగా, అందరూ మారాలని, స్వేచ్ఛాపూర్వకంగా మారాలని, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, ఆ ప్రేమకి ప్రతిస్పందన ఎవరిలోంచి వస్తుందా అని దేవుడు పరలోకం ఎదురు చూస్తున్నాడు. అందుకనే బైబిల్లో రాయబడింది, తన్ను ఎందరు ప్రేమిస్తున్నారో, ఎవరైతే తన్ను ప్రేమించేవారుగా ఉన్నారో వారు దేవుడికి ఎరుకైన వారే అంటున్నాడు. కాబట్టి దేవుడికి ఎరుకైన వారిగా ఉండాలని. అంతేకాదు, దేవుడు తన ఆత్మనిచ్చి తన కుమారునిచ్చి మనల్ని ఆయన కుటుంబ సభ్యులుగా చేసుకున్నాడు. యోహాను మొదటి అధ్యాయం 12వ వచనంలో మాట ఉంటుంది, మనల్ని ఆయన కుటుంబీకులుగా చేసుకున్నాడు. అంతేకాదు ఆయన మనల్ని స్వీకరించాడు. అంతేకాదు ఆయన యొక్క ప్రేమను మనలో నింపాడు. ఎవరైతే ఆయన ప్రేమను నింపుకున్నారో వారు కూడా దేవుడిలాగా ప్రేమించే లక్షణాలు వాళ్ళకు వస్తాయి. ఇది మనం గమనించవలసిన విషయం. ఎవరు యేసుక్రీస్తుని అంగీకరించారో, ఎవరు పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఉన్నారో వారికి కూడా ఈ ప్రేమకున్న లక్షణాలన్నీ కూడా వస్తాయి అని బైబిల్ చెబుతుంది. ఎందుకంటే మనం ఆయన బిడ్డలు అవుతాం కాబట్టి, మనం ఆయన కుమారులు అవుతాం కాబట్టి, ఆయన మనలోకి వస్తాడు కాబట్టి మనం ఆ విషయాన్ని కూడా దైవ గ్రంథం నుంచి గమనిద్దాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం చదువుదాం, తర్వాత 23 నుండి 24 వరకు చదువుదాం. కాబట్టి దేవుడు ప్రేమ అన్నాడు, ఆ ప్రేమను మనలో నింపుతాడు. అప్పుడు మనము కూడా ఆయనలాగే ప్రేమించే లక్షణాలు మనకు వస్తాయి. ఆయనలాగే క్షమించే లక్షణం, దీర్ఘశాంతం, ఆయనలాగే మనం కూడా పక్షపాతం చూపకుండా ఉండే లక్షణం. అంతేకాదు కీడు విషయమే ఆనందపడకుండా మంచి విషయం మాత్రమే ఆనందపడేవారుగా ఉంటాం. కాబట్టి ప్రేమకు ఎన్ని లక్షణాలు అయితే ఉన్నాయో ఆ లక్షణాలని దేవుడు మనలో చూడాలని ఆశపడుతున్నాడు. మనము తనలాగా ఉండాలని కూడా ఆశపడుతున్నాడు. చదువుదాం మనం. మనము దేవుడి పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకి ఎట్టి ప్రేమను అనుగ్రహించినో చూడండి.
పిలువబడినట్లు తండ్రి మనకెట్టి అనుగ్రహించి
మనం ఆయన పిల్లలమని పిలువబడాలని మనకి ప్రేమ అనుగ్రహించినట దేవుడు. ఎట్టి ప్రేమ అనుగ్రహించుడో మీరు చూడి.
మనం దేవుని పిల్లలమే.
మన దేవుడి పిల్లలమే.
ఈ హేతువు చేత లోకం మనల్ని
ఈ కారణం చేత లోకము మనల్ని ఎరగదు. ఎందుకు ఎరగదు?
ఏలయనగా అది ఆయన ఎరగలేదు.
ఎలయనగా అది ఆయన ఎరగలేదు. కాబట్టి దేవుడిని ఎరగలేదు, అందుకే దేవుడు నమ్ముకోలేదు లోకం. ఇప్పుడు నువ్వు నిజంగానే ఆ దేవుడిని కలిగి ఉన్నవాడిగా నువ్వుంటే నిన్ను కూడా లోకం ఎరగదు. అంటే అర్థం ఏంటి? దేవుడు ఆలోచనలు మనుషులకు అర్థం కాలేదు, దేవుడు ఉద్దేశాలు అర్థం కాలేదు, దేవుడు మనుషుల కొరకు ఎంత ప్రాకులాడుతున్నాడో అర్థం కాలేదు, దేవుడు ఉద్దేశాలు ఆలోచనలు ఎలాగైతే అర్థం కాలేదు. నువ్వు దేవుణ్ణి కలిగిన వాడిగా ఉంటే నీ ఉద్దేశాలు కూడా ఆ అవతలవాడికి అర్థం కావు, లోకానికి అర్థం కావు. ఏంట్రా వీళ్ళు మనలాగా ఉండట్లేదు, మనలాగా ఆలోచించట్లేదు అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు నిజంగా మనం లోకస్తుల్లాగా ఆలోచిస్తున్నామా, లేదంటే నిజంగా దేవుడిని కలిగిన వారిగా ఆలోచిస్తున్నామా? మన మాటలు, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు చూసినప్పుడు వాళ్ళకి అర్థం కావు. ఆత్మ సంబంధం లేనివాడు అర్థం కాడు అని దైవ గ్రంథం చెప్తుంది. యోహాను సువార్త 3వ అధ్యాయంలో కూడా రాయబడింది. లోకానికి అందరంతా అర్థం కానంత ఆత్మీయ స్థితిని కలిగిన వాడిగా ఉంటాడు. ఎందుకంటే వాడు దేవుడిని కలిగిన వాడిగా ఉన్నాడు కాబట్టి దేవుడి లోకానికి అర్థం కాలేదు. నువ్వు అర్థం కావు, నీ మాటలేంటో, నీ ఆలోచన ఏంటో, నువ్వు చేస్తున్న పనులేంటో వాళ్ళకి అర్థం కాదు అని దైవ గ్రంథం చెప్తుంది. 23వ వచనం, 24వ వచనం. కారణం ఏంటంటే దేవుడు ప్రేమ కలిగిన వాడు ఉన్నాడు. ఆ ప్రేమ నీకు అనుగ్రహించేశాడు కాబట్టి నువ్వు కూడా ఆయనలాగా ఆలోచిస్తావు, మనం కూడా ఆయనలాగా ఆలోచిస్తాం. అప్పుడు లోకానికి మనం అర్థం కావు. వాళ్ళు అనుకుంటారు డబ్బు వేస్ట్ చేసుకుంటున్నారు వీళ్ళు, ఎంతసేపు సువార్తలు అంటారు, పరలోకం అంటారు, లేదంటే ఇతరులకి పంచి పెడతానంటారు, ఇతరులు పేదవాడికి ఆకలి తీర్చాలనుకుంటారు, మళ్ళాగా వీళ్ళు సుఖపడట్లేదు, భోగాలు అనుభవించట్లేదు, అందలాలు ఎక్కట్లేదు అలా వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే ఒకవేళ నిజంగానే మనం దేవుడిని కలిగిన వారుగా దేవుడి సత్కార్యక్రమాలను చేసుకుంటూ దేవుడి యొక్క సత్యానుసారంగా మనం జీవించేటప్పుడు వాళ్ళకి మనం అర్థం కావు. 23, 24 వచనాలు కూడా చదువుతాం.
ఆయన ఆజ్ఞ ఏదనగా, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం
ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా ఒకడినొకడు ప్రేమింపు వలననిది.
ఒకరినొకడు ప్రేమింపవలెనని. ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉండును, ఆయన వాని యందు నిలిచి.
ఆయన ఆజ్ఞను గైకొనేవాడు ఆయన యందు నిలిచి ఉండును, ఆయన వాని యందు నిలిచి ఉండును. కాబట్టి దేవుడు ఆజ్ఞాపించాడు. ఏమని ఆజ్ఞ? మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి, ఇది నా ఆజ్ఞ అన్నాడు. కాబట్టి మనం దేవుడి యొక్క పోలిక స్వరూపంలో కలిగి ఉన్న దేవుడి యొక్క పరిశుద్ధులను, బిడ్డలను, మనిషిని ప్రేమించడమే దేవుడు మనకు అనుగ్రహించిన ఆజ్ఞ. కాబట్టి మనం ప్రేమించినప్పుడు ఈ లోకానికి మనం అర్థం కానంత స్థితిలో మనం ఉంటాం. దేవునికి స్తోత్రాలు.